నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు ముఖ్యంగా భిక్షువులకి ఎప్పుడూ కూడా సహన గుణాన్ని కోల్పోవద్దు అని చెప్తూ ఉండేవాడు. దాంట్లో ఇలా చెప్తాడనమాట. మనకి ఇది దీఘనికాయలో మొదటి సుత్తం బ్రహ్మజాల సుత్తంలో ఒక పరివ్రాజిక కథ అని ఉంటుంది. దాంట్లో భగవానుడు ఆ సమయంలో 500 భిక్షువులు గల పెద్ద భిక్షు సంఘంతో రాజగృహ నగరానికి నలందకు మధ్య త్రోవలో నడుస్తూ ఉన్నాడు. అక్కడ సుప్రియ అనే పరివ్రాజకుడు, అతనితో కూడా తన శిష్యుడు, అంటే అతనితో పాటు తన శిష్యుడు బ్రహ్మదత్త మానవకుడు. మానవకుడు అంటే యువకుడు అని చెప్పవచ్చు, యువ బ్రహ్మచారి. సుప్రియ అని పరివ్రాజకుడు అంటే మామూలు జస్ట్ లే పర్సన్గా ఉండే బ్రహ్మచారిగా ఉంటారు కదా, వాళ్ళని పరివ్రాజకులు అని చెప్తారు. వారిద్దరూ కూడా రాజగిరికి నలందాకి మధ్యలో త్రోవలో నడుస్తూ ఉన్నాడు. వాళ్ళు అందరికంటే వెనక, భిక్షువుల కన్నా వెనక నడుస్తూ ఉన్నారు. అప్పుడు సుప్రియ పరివ్రాజకుడు అనేక విధాలుగా బుద్ధుణ్ణి నిందిస్తూ మాట్లాడాడు, ధమ్మాన్ని నిందిస్తూ మాట్లాడాడు, భిక్షు సంఘాన్ని నిందిస్తూ మాట్లాడాడు. కానీ ఆ సుప్రియ పరివ్రాజకుని శిష్యుడు బ్రహ్మదత్త మానవకుడు అనేక విధాలుగా బుద్ధుణ్ణి ప్రశంసిస్తూ మాట్లాడాడు, ధమ్మాన్ని ప్రశంసిస్తూ మాట్లాడాడు, సంఘాన్ని ప్రశంసిస్తూ మాట్లాడాడు. ఇలా ఈ గురు శిష్యులిద్దరూ కూడా ఒకరికి వ్యతిరేకంగా ఇంకొకరు మాట్లాడుకుంటూ భగవానునికి అలాగే భిక్షు సంఘానికి వెనక వెనకనే నడిచారు. అప్పుడు ఆ ఒక రాత్రి గడపడానికి భగవానుడు భిక్షు సంఘంతో పాటు అంబలట్టికలోని రాజాగారానికి, అంటే పర్యటన సమయంలో రాజు విడిది చేసే ఇల్లు అనమాట, అక్కడికి చేరుకున్నారు ఆ రాత్రి గడపడానికి. ఇక సుప్రియ పరివ్రాజకుడు కూడా తన శిష్యుడు బ్రహ్మదత్త మానవకునితో పాటు ఆ రాత్రి గడపడానికి ఈ అంబలట్టికలోని రాజాగారానికి చేరుకున్నాడు. అక్కడ కూడా వీళ్ళిద్దరూ, అంటే సుప్రియ పరివ్రాజకుడు అనేక విధాలుగా బుద్ధుణ్ణి నిందించాడు, ధమ్మాన్ని నిందించాడు, సంఘాన్ని నిందించాడు. కానీ సుప్రియ పరివ్రాజకుని శిష్యుడు ఈ బ్రహ్మదత్త మానవకుడు అతడు మాత్రం అనేక విధాలుగా బుద్ధుణ్ణి ప్రశంసించాడు, ధమ్మాన్ని ప్రశంసించాడు, సంఘాన్ని ప్రశంసించాడు. ఈ విధంగా ఆ గురు శిష్యులు ఒకరికి ఒకరు వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ రాత్రి తెల్లవారేటప్పుడు అనేక మంది భిక్షువులు ఒక గుండ్రంగా ఉన్న మండపంలో కూర్చున్నారు. అప్పుడు వారి మధ్య ఈ విధంగా చిన్నగా మాటలు మొదలయ్యాయి. ఏంటంటే, ఆ భిక్షువులు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆయుష్మంతులారా ఆశ్చర్యం, ఆయుష్మంతులారా అద్భుతం, అర్హంతుడు సమ్యక్ సంబుద్ధుడైన భగవానుడు అన్నిటినీ తెలుసుకుంటాడు, అన్నిటినీ చూస్తాడు. ప్రతి ప్రాణి మనసులో ఏమున్నది ఆయనకి తెలుసు. ఈ సుప్రియ పరివ్రాజకుడు అనేక విధాలుగా భగవానుని నిందిస్తూ మాట్లాడాడు, ధమ్మాన్ని నిందిస్తూ మాట్లాడాడు, సంఘాన్ని నిందిస్తూ మాట్లాడాడు. కానీ ఈ సుప్రియ పరివ్రాజకుని శిష్యుడు బ్రహ్మదత్త మానవకుడు బుద్ధుణ్ణి ప్రశంసిస్తూ మాట్లాడాడు, ధమ్మాన్ని ప్రశంసిస్తూ మాట్లాడాడు, సంఘాన్ని ప్రశంసిస్తూ మాట్లాడాడు. ఇలా ఆ గురు శిష్యులిద్దరూ ఒకరికొకరు వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ భగవానునికి, భిక్షు సంఘానికి వెనక వెనకనే నడిచారు. అప్పుడు భగవానుడు ఆ భిక్షువుల ఈ మాటలను తెలుసుకొని ఆ గుండ్రని మండపానికి వచ్చాడు. వచ్చి వేయబడిన ఆసనంలో కూర్చున్నాడు ఆయన కోసం. కూర్చున్న తర్వాత భగవానుడు భిక్షువులను సంబోధించి ఇలా చెప్తాడు, భిక్షువులారా, మీరు ఇలా ఒక చోట కూర్చొని దేని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు అని అడుగుతాడు. నేను రావడం వలన మీ మాటలకి ఏమైనా అంతరాయం కలిగిందా అని అన్నాడు. అలా అనగా భిక్షువులు భగవానుడితోటి, బంతే, మేము రాత్రి తెల్లవారేటప్పుడు గుండ్రని మండపంలో ఒక చోట కూర్చున్నప్పుడు మా మధ్య ఈ మాటలు మొదలయ్యాయి. అదేంటంటే ఇలా అనుకున్నాం మేము, ఆయుష్మంతులారా, ఆశ్చర్యం, అద్భుతం, అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన భగవానుడు అన్నిటినీ తెలుసుకుంటాడు, అన్నిటినీ చూస్తాడు, ప్రతి ప్రాణి మనసులో ఏమున్నది ఆయనకి తెలుసు. ఈ సుప్రియ పరివ్రాజకుడు అనేక విధాలుగా బుద్ధుణ్ణి నిందిస్తూ మాట్లాడాడు, ధమ్మాన్ని నిందిస్తూ మాట్లాడాడు, సంఘాన్ని నిందిస్తూ మాట్లాడాడు. కానీ సుప్రియ పరివ్రాజకుని శిష్యుడు బ్రహ్మదత్త మానవకుడు బుద్ధుణ్ణి ప్రశంసిస్తూ మాట్లాడాడు, ధమ్మాన్ని ప్రశంసిస్తూ మాట్లాడాడు, సంఘాన్ని ప్రశంసిస్తూ మాట్లాడాడు. ఇలా ఆ గురు శిష్యులిద్దరూ ఒకరికొకరు వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ భగవానునికి, భిక్షు సంఘానికి వెనక వెనకనే నడిచారు అని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంతలో బంతే భగవానుని రాకతో మా మాటలకు అంతరాయం కలిగింది అని ఆ భిక్షువులు భగవానుడితో చెప్తారు.
అయితే భగవానుడు అప్పుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఇతరులు నన్ను నిందిస్తూ మాట్లాడినా, ధమ్మాన్ని నిందిస్తూ మాట్లాడినా, సంఘాన్ని నిందిస్తూ మాట్లాడినా వారిని మీరు కోపాన్ని చూపించకూడదు, వారి పట్ల అసంతుష్టులు కాకూడదు, చిన్నబోకూడదు. భిక్షువులారా, ఇతరులు నన్ను నిందిస్తూ మాట్లాడినప్పుడు, ధమ్మాన్ని నిందిస్తూ మాట్లాడినప్పుడు, సంఘాన్ని నిందిస్తూ మాట్లాడినప్పుడు వారిపై మీరు కోపాన్ని, అసంతుష్టిని చూపిస్తే దాని వలన మీ సాధనకే అంతరాయం కలుగుతుంది. భిక్షువులారా, ఇతరులు నన్ను నిందిస్తూ మాట్లాడినప్పుడు, ధమ్మాన్ని నిందిస్తూ మాట్లాడినప్పుడు, సంఘాన్ని నిందిస్తూ మాట్లాడినప్పుడు మీరు అందులోని నిజానిజాలను విచారించకుండా వారిపై మీరు కోపాన్ని, అసంతుష్టిని ప్రదర్శిస్తూ ఉంటారా అంటే లేదు బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. అయితే భిక్షువులారా, ఇతరులు నన్ను నిందిస్తూ మాట్లాడినప్పుడు, ధమ్మాన్ని నిందిస్తూ మాట్లాడినప్పుడు, సంఘాన్ని నిందిస్తూ మాట్లాడినప్పుడు మీరు అందులోని సత్య అసత్యాలను గుర్తించి, ఒకవేళ అసత్యమైతే ఇది అసత్యం, ఇది తప్పు, ఇది మాలో లేదు, మాలో ఇది కనిపించదు అనుకోవాలి. ఒకవేళ భిక్షువులారా, ఇతరులు నన్ను ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు, ధమ్మాన్ని ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు, అలాగే భిక్షు సంఘాన్ని ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు మీరు ఆనందించకూడదు, సౌమనస్యాన్ని పొందకూడదు, ఉద్వేగ చిత్తులు కాకూడదు. భిక్షువులారా, ఇతరులు నన్ను ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు, ధమ్మాన్ని ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు, సంఘాన్ని ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు మీరు దాని వలన మీ సాధనకే అంతరాయం కలుగుతుంది. భిక్షువులారా, ఇతరులు నన్ను ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు, ధమ్మాన్ని ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు, సంఘాన్ని ప్రశంసిస్తూ మాట్లాడినప్పుడు మీరు అందులోని సత్య అసత్యాలను గుర్తించి, ఒకవేళ అది సత్యమైతే ఇది సత్యం, ఇది సరైనదే, ఇది మా లోపల ఉంది, ఇది మాలో కనిపిస్తూ ఉంది అని అనుకోవాలి. అంతేగాని ఇది సత్యమైన అసత్యమైన జస్ట్ మీకు మీరు విశ్లేషణ చేసుకొని మీ లోపల ఉంటే అది మంచిది అని అనుకోవాలి. ఒకవేళ లేనప్పుడు కూడా సహనాన్ని కోల్పోకూడదు. అంటే నిజంగా సాధనలో ముందుకు వెళ్ళడం అంటే మన లోపల ఉన్న సహన గుణం ఇంకా పెరుగుతూ పోవాలి. కానీ సహన గుణం కోల్పోతూ పోయాము అంటే మనం ఈ సాధనలో ఇంకా వ్యతిరేకతలో ఉంటున్నామని అర్థం చేసుకోవాలి. అంచేత కొన్నిసార్లు బుద్ధుడి గురించి నిందిస్తూ మాట్లాడవచ్చు, ధమ్మం గురించి నిందిస్తూ మాట్లాడవచ్చు, సంఘం గురించి నిందిస్తూ మాట్లాడవచ్చు. భగవానుడు ఇలా చెప్తాడనమాట, నా గురించి నా ఎదుటే నిందిస్తూ మాట్లాడినా నేను నా సహనాన్ని కోల్పోను. అటువంటిది మీరు మాత్రం నా గురించి నిందిస్తూ ఉన్నప్పుడు ఎందుకు వాదనలకు దిగి మీరు మిమ్మల్ని మీరు ఆ సహనాన్ని కోల్పోయే విధంగా చేసుకుంటారు అని భగవానుడు చెప్తూ ఉంటాడు. సహనం గురించి మాట్లాడుకున్నప్పుడు ముఖ్యంగా రాహుల బంతే గురించి భగవానుడు చెప్తూ ఉంటాడు. రాహుల బంతే ఎంతో సహనంతో ఉండేవాడు. ఆయన పొద్దున్నే లేవగానే ఒక గుప్పెడు ఇసుకని చేత్తో పట్టుకొని బయట విసురుతాడు. విసిరిన తర్వాత ఇప్పుడు ఎన్నైతే ఇసుక రేణువులు నేను విసిరానో అంతమంది నా లోపల ఉన్న తప్పులను గుర్తించి నాకు చెప్పాలి. అంచేత ఎవరు ఎన్ని విధాలుగా తప్పులు ఎంచి చూపించినా కానీ నేను వాటి నుంచి నేర్చుకుంటాను అని రాహుల బంతే అనుకుంటూ ఉండేవాడు. ఒకసారి భగవానుడు ఆలవి నగరంలోని అగ్గాలవ అనే చైత్యంలో ఉంటున్నాడు. ఆ సమయంలో ఎందరో ఉపాసకులు, ఉపాసికలు, ఇంకా భిక్షువులు, భిక్షునీలు ఆయన చెప్పే ధర్మబోధ వినడానికి వెళ్ళేవారు. ఈ ధర్మశ్రవణం పగటి వేళ జరిగేది. నెమ్మదిగా ఉపాసికలు, భిక్షునీలు వెళ్ళడం తగ్గించారు. ఇక ఉపాసకులు, భిక్షువులు మాత్రమే వెళ్ళేవారు. దీంతో ధర్మశ్రవణ కార్యక్రమం పగటి వేళ నుండి రాత్రి వేళకు మారింది. ధర్మశ్రవణం అనంతరం స్థవిరులైన భిక్షువులు అంటే సీనియర్ భిక్షువులు తమ తమ నివాస స్థానాలకు పోయేవారు. అయితే యువకులైన శ్రామణీరులు ఉపాసకులతో పాటు సమావేశశాలకు పోయి పడుకునేవారు. వారు నిద్రపోయాక కొంతసేపటికి కొందరు గురుకలు పెడుతూ నిద్రపోయేవారు. కొందరు పండ్లు నూరేవారు. కొంతసేపు నిద్రపోయిన తర్వాత లేచిన కొందరు ఈ వికారాలను చూసి ఈ విషయాన్ని భగవానునికి విన్నవించుకున్నారు. అప్పుడు భగవానుడు ఈ శిక్షా పదాన్ని పెడతాడు. అంటే నీ వినయ నియమం అన్నమాట. అదేంటంటే, ఇక నుండి అనుభవ సంపన్నులతో కలిసి నిద్రించే భిక్షువుకి పాచితీయ దోషం అని చెప్తాడు. సో ధర్మబోధ చేసి కోసంబికి బయలుదేరాడు భగవానుడు. అప్పుడు భిక్షువులు రాహులుడితోటి ఇలా అంటారు, ఆవుసో అంటే రాహుల బంతే అప్పటికి శ్రామణేరుడిగానే ఉన్నాడు. శ్రామణేరు అయినా కానీ అనుప సంపన్నుడే అని చెప్తారనమాట.
ఉపసంపద పొందిన వ్యక్తిని భిక్షువు అని చెప్తారు. అంటే ఒక భిక్షువుతోటి అనుపసంపన్నుడు నిద్రించకూడదు. అంచేత అప్పుడు భిక్షువులు రాహులుడితోటి ఇలా అంటారు, ఆవుసో రాహుల, భగవానుడు. ఆవుసో అంటే మిత్రమా అని అర్థం. అంటే చిన్నవారిని భిక్షువు పిలిచేటప్పుడు ఆవుసో అని పిలుస్తారు. ఆవుసో రాహుల, భగవానుడు శిక్షా నియమాన్ని ఏర్పాటు చేశాడు, ఇక నీవు నీ నివాస స్థానాన్ని చూసుకో అని చెప్పాడు. వారు ఇంతకు ముందు రాహులుడు తమ నివాస స్థానానికి వచ్చినప్పుడు బుద్ధ భగవానుడు అంటే గౌరవం చేత, అంటే బోధిసత్వుడి కొడుకే కదా, అంటే బుద్ధుడి కొడుకే ఈయన, ఆయన గౌరవం చేత రాహులుడు చిన్నవాడు కావడం చేత కాస్త ఎక్కువ ఆదరం చూపేవారు. రాహులుడు పడుకోవడానికి చిన్న మంచం, తల కింద పెట్టుకోవడానికి కొన్ని చీవరాలు ఇచ్చేవారు. అయితే ఎప్పుడైతే ఈ శిక్షా నియమం వలన భయంతో అనుపసంపన్నులతోటి నిద్రించకూడదు అని చెప్పారు కదా, అప్పటి నుండి తమ నివాస స్థానంలో చోటు ఇవ్వలేదు రాహులుడికి. అప్పుడు రాహులుడు ఇలా అంటారు, నా తండ్రి దశపలుడు అని కానీ, ధమ్మసేనాని అంటే సారిపుత్రుడు నా ఉపాధ్యాయుడు అని కానీ, మహామొగ్గలాయనం అంటే నా ఆచార్యుడు అని కానీ, ఆనందుడు అంటే ఆనందమంతే తన చిన్నాన్న అని కానీ ఆలోచించలేదు. అలా ఆలోచించి వారెవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. గొప్ప భవనంలోనికి ప్రవేశించినట్లుగా బుద్ధుడు ఉపయోగించుకునే మరుగుదొడ్డి ఉంటుంది కదా, బాత్రూమ్, దానిలోకి వెళ్ళి పడుకున్నారు. బుద్ధుడు ఈ మరుగుదొడ్డి తలుపులు పూర్తిగా మూసి ఉంటాయి. నేల మీద సుగంధం చల్లుతారు. గోడలకు సువాసనలు వెదజల్లే పూలమాలలు వేలాడితీసి ఉంటాయి. రాత్రంతా దీపం వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయని రాహులుడు అక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే భిక్షువులు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పడం వల్లే వారి మీద గౌరవంతోనూ శిక్షను కోరుకున్నవాడు కాబట్టి అక్కడి నుండి వెళ్ళాడు. అంటే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఈ శౌచాగారం అంటే మరుగుదొడ్డికి అక్కడ ఆ రాత్రి గడపడానికి వెళ్ళాడు. ఇక రాహులుడు ఈ శౌచాగారానికి రావడం చూసి అతన్ని పరీక్షిద్దామని శౌచాగారంలో ఉన్న చీపురు బుట్టలను బయటకి పడేశారు. రాహులుడు ఈ శౌచాగారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఈ చీపుర్లని తట్టలని బయటికి విసిరేసింది అని ఒక భిక్షువు గట్టిగా అరిచాడు. దానికి మరో భిక్షువు ఇలా చెప్తాడు, రాహులుడు ఇటు వెళ్ళడం చూశాను అని.
అప్పుడు ఆ భిక్షువు రాహులుని అడగ్గా, బంతే నాకు ఇది తెలియదు అని ఎంతో వినమ్రతతోటి వెళ్ళి ఆ చీపురు ఆ తట్టల్ని తెచ్చి, బంతే నన్ను క్షమించండి అని క్షమింప చేసుకొని వెళ్ళాడు. అతడు శిక్షాకామి, అంటే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు విని సహనాన్ని కోల్పోకుండా దాన్ని స్వీకరిస్తాడు కనుక అలా చేశాడు. వాటిని తెచ్చి మళ్ళీ ఆ మరుగుదొడ్డిలో వాటి స్థానాల్లో పెట్టాడు. ఇక రాహులుడు ఆ రాత్రి అక్కడే ఉన్నాడు. అప్పుడు భగవానుడు అరుణోదయ వేళ అంటే తెల్లవారుజామున శౌచాగారం తలుపు దగ్గరికి వెళ్ళి తన రాకను తెలియచేస్తూ చిన్నగా దగ్గాడు. దానికి బదులుగా రాహులుడు కూడా దగ్గాడనమాట, అంటే తాను లోపల ఉన్నట్లు తెలిపేందుకు. అప్పుడు భగవానుడు అడుగుతాడు, ఎవరక్కడా అని. బంతే నేను రాహులుడను అంటూ బయటికి వచ్చి భగవానునికి ప్రణామం చేశాడు. అప్పుడు భగవానుడు ఇలా అడుగుతాడు, రాహుల, నీవు ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగాడు. బంతే, వేరే పడుకునే చోటు లేక ఇక్కడ ఉన్నాను. ఇంతకుముందు భిక్షువులు నన్ను తమ వద్ద ఉంచుకునేవారు. కానీ ఇప్పుడు వారు ఆపత్తి భయంతో, అంటే భిక్షు దోషం భయంతో ఆ పని చేయలేదు. నేను ఉండటానికి ఇంకొక చోటు దొరకకపోవడం వలన ఎవరూ లేరని ఇక్కడికి, అంటే ఈ శౌచాగారంలోకి వచ్చి పడుకొని ఉన్నాను ఈ రాత్రికి అని చెప్తాడు. ఇది విన్న బుద్ధుడికి రాహులుడికే, అంటే రాహులుడే ఇలా నిర్లక్ష్యానికి గురయ్యాడు, ఇతర శ్రామణుల పట్ల భిక్షువులు ఇంకెంత నిర్లక్ష్యం చూపుతారో అనే ధర్మ సంవేగం కలిగింది. వెంటనే ఆ ఉదయాన భిక్షువులందరినీ సమావేశపరిచాడు. అప్పుడు భగవానుడు సారిపుత్రునితోటి ఇలా అంటాడు, సారిపుత్ర, రాత్రి రాహులుడు ఎక్కడ ఉన్నాడో తెలుసునా అని అన్నాడు. బంతే తెలియదు అని సారిపుత్ర బంతే సమాధానం చెప్తాడు. సారిపుత్ర, రాత్రి రాహులుడు నా శౌచాగారంలో పడుకొని ఉన్నాడు. సారిపుత్ర, రాహులుడినే ఈ విధంగా పట్టించుకోకుండా ఉంటే ఇక ఇతరులను శ్రామణీరులుగా ప్రవచింపచేసి ఏం చేస్తావు? ఇలా చేస్తే ఎవరైనా ప్రవచిస్తారా? ఇక నుండి అనుపసంపన్నులను, అంటే ఉపసంపద పొందని వారిని 1-2 రోజులు తమ వద్దే ఉంచుకొని మూడవ రోజున వారికి నివాస స్థానం దొరికిన తర్వాత బయటకు పంపాలి అని ఆ శిక్షాపదంలో, అంటే వినయ నియమంలో మార్పు చేసి మళ్ళీ శిక్షాపదాన్ని ఏర్పాటు చేశాడు. అప్పుడు ఆ ధర్మసభలో కూర్చున్న కొందరు భిక్షువులు రాహులుడిని ప్రశంసిస్తూ, చూడండి ఈ రాహులుడు ఎంత గొప్ప శ్రామణేరుడో, నీవు నీ స్థానాన్ని చూసుకో అని అంటే నేను దశపలుని కుమారుణ్ణి, నా పడకను చూసుకోవడానికి అంటే చూసుకోవడం ఏంటి అని మీరెవరు, మీరే వెళ్ళండి అని అనకుండా తానే పోయి ఈ శౌచాగారంలో పడుకున్నాడు అని వారు అనుకుంటూ ఉండగా భగవానుడు సభలోకి వచ్చి ఆయన్ను తన ఆసనంపై కూర్చొని, అంటే ఆయనకు తన ఆసనం చూపిస్తారు, అక్కడ కూర్చొని, భిక్షువులారా ఏ విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు అని అడిగారు. బంతే, ఏమీ లేదు, ఈ శ్రామణేరుడు రాహులుడి నడవడిక గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. గర్వం లేకుండా, ఎటువంటి గర్వం లేకుండా ఎంతో సహనంతో ఉంటాడు అని భిక్షువులు చెప్తారు. భిక్షువులారా, రాహులుడు కేవలం ఇప్పుడే కాదు, పూర్వం కూడా ఒక జంతువుగా పుట్టినప్పుడు కూడా శిక్షాగామిగానే ఉండేవాడు అని రాహులుడికి సంబంధించిన పూర్వజన్మ గురించి ఈ జాతక స్టోరీలో వివరిస్తాడు. పూర్వం రాజగృహలో మగధరాజు పాలిస్తున్న సమయంలో బోధిసత్వుడు ఒక లేడీ కడుపున పుట్టాడు. ఒకరోజు ఆయన సోదరి తన కుమారుణ్ణి తీసుకొని వచ్చి, సోదర, మీ మేనల్లుడికి మృగమాయ విద్యలు నేర్పు అని కోరింది. సరే మంచిది అని అలాగే అని సోదరి కోరికను ఒప్పుకున్నాడు బోధిసత్వుడు. తన మేనల్లునితోటి, నాయన ప్రస్తుతానికి వెళ్ళు, ఫలానా సమయంలో వచ్చి నేర్చుకో అని చెప్పి పంపాడు బోధిసత్వుడు. అయితే ఆ మేనల్లుడు తన మేనమామ చెప్పిన సమయాలకు క్రమం తప్పకుండా వచ్చాడు. మామ నేర్పిన ఈ మృగమాయ విద్యలన్నీ నేర్చుకున్నాడు. ఆ లేడి కూన ఒకరోజు అరణ్యంలో మేస్తూ ఒక వలలో చిక్కుకుంది, వేటగాడు వేసిన వలలో. మిగిలిన జింకలు అంటే ఆ లేళ్ళన్నీ కూడా ఆ విషయాన్ని ఆ లేడి కూన తల్లికి చెప్పాయి. అప్పుడు ఆమె తన సోదరుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి, సోదరా, నీ మేనల్లుడికి మృగమాయ విద్యలన్నీ శ్రద్ధగా నేర్పావా అని అడిగింది. సోదరి, నీవు భయపడవద్దు, నీ కుమారునికి మృగమాయ విద్యలన్నీ కూడా వచ్చు, వాటిలో మంచి నేర్పరి వల నుండి తప్పించుకొని చిరునవ్వుతోటి నీ చెంతకు రాగలడు అని బోధిసత్వుడు చెప్తాడనమాట. అదేంటంటే, మూడు భంగిమలందు మిన్నగా శయనించి అంటే పడుకొని బ్రతికి లేనట్లు భ్రమలు గొలుపుతాడు. 8 గిట్టెలతోటి నేలను అటు ఇటు రాచి ఎదుటి వారిని తికమక పెట్టగలడు. ముట్టి చూడక నీరు మధ్యరాత్రి అంటే అసలు రాత్రంతా నీళ్లు తాగకుండా ఓర్చుకోగలడు ఎంత దాహమైనా. ఇంకా నిగడి కట్టుకులాగా నేలపై పడి ఉండి, అంటే ఒక జింక చనిపోయినప్పుడు ఏ విధంగా అయితే ఒక గట్టిగా మారిపోయినట్టు ఉంటుందో చనిపోయినట్లు, అలా మెల్లగా గాలి పీల్చి ముక్కు నుండి ఉండగలడు. ఏ సమయం అందైనా కానీ ఏ ఆపదైనా తన యుక్తి చూపించి తప్పుకోగలడు. 6 విద్యలందు అగ్రగణ్యుడు వాడు, మృగమాయలందు మేటి నా మేనల్లుడు అని బోధిసత్వుడు చెప్తాడు. అంటే ఎవరైనా వేటగాడు వలలు పన్ని ఉంటే కనుక ఆ వలలో చిక్కుకున్నప్పుడు చనిపోయినట్లుగా యాక్టింగ్ చేసి ఒకరోజు అయినా పూర్తిగా ఎటువంటి ఆహారం తీసుకోకుండా, గాలిని కూడా మెల్లగా పీలుస్తూ, నీటిని కూడా తీసుకోకుండా చనిపోయినట్టు యాక్టింగ్ చేయడం అనమాట. ఆ తర్వాత ఆ వలను విప్పుతాడు కదా, ఒక్కసారిగా దాని నుంచి బయటికి వెళ్ళడం. సో ఇవన్నీ నేర్పించాను, ఎలా తప్పించుకోవాలో అని చెప్తాడు. తన మేనల్లుని శిక్షణ గురించి చెప్పి బోధిసత్వుడు తన సోదరిని ఊరడించాడు. ఇక వలలో చిక్కుకున్న ఆ లేడి కుర్రవాడు ఎలాంటి కదలికలు లేకుండా నేల మీద ఒక పక్కగా పడుకొని కాళ్ళు నిగడ తన్నాడు. గిట్టెలతో గిలగిలా తన్నుకున్నట్లుగా కనిపించడానికి నేలనంతా రాచి గరికె మొక్కల్ని లేపేశాడు. మలమూత్రాలు విసర్జించాడు. తలను ఒక పక్కగా వాల్చాడు. నాలుక బయటకు తీసి వేలాడదీశాడు. ఒళ్ళంతా దుమ్ము కొట్టుకున్నాడు. ఊపిరి బిగబట్టాడు. పొట్టను ఉబ్బరించాడు. గుడ్లు తేలేశాడు. చచ్చిన వాడిలా పడుకొని పోయాడు. క్రింది ముక్కుతో మెల్లగా గాలిని పీలుస్తూ, దుమ్ము కలుగుతుంది కాబట్టి కింది ముక్కోలు బిగబట్టి పై ముక్కు రంధ్రం గుండా గాలిని నెమ్మదిగా పీల్చుతూ ఉన్నాడు. ఇక నీలం రంగు ఈగలు, అంటే కుళ్ళిన పదార్థాల మీద వాలే నీలం రంగు పెద్ద ఈగలు ఆ లేడి పైన మూగాయి. కాకులు కూడా వాలాయి. సాయంత్రానికి వేటగాడు వచ్చి ఉబ్బిన పొట్ట మీద కొట్టి ఉదయాన్నే వలలో చిక్కి చచ్చిపోయినట్లు ఉంది అని ఆ వలను తొలగించాడు. దీన్ని మోసుకుపోవడం కంటే ఇక్కడే కోసి మాంసాన్ని తీసుకుపోవడం తేలిక అనుకొని దాన్ని కాల్చడానికి ఆకులు కట్టెలు ప్రోగు చేసుకుంటూ ఉన్నాడు వేటగాడు. అదే అదునుగా భావించి ఆ లేడీ కుర్రవాడు లేచి కాళ్ళు జోడించాడు. ఒళ్ళు వదిలించుకొని మెడ సారించాడు. ఇక పెనుగాలికి పరుగు తీసే చిన్న మబ్బు తునుకలాగా వేగంగా పరుగులు తీసి తల్లిని చేరాడు. అంటే ఈ శిక్షాపదాన్ని ఏదైతే చెప్పింది చెప్పినట్లుగా పాటించే వాటిగా రాహుల బంతిని చెప్తూ ఉంటాడనమాట. సో ఈ విధంగా భగవానుడు ఈ కథ చెప్పి, భిక్షువులారా ఇప్పుడే కాదు, రాహులుడు కూడా పూర్వకాలంలో కూడా మంచి శిక్షాకామియే అని ఈ రెండు కథల్ని సరిపోల్చి అప్పటి లేడి కూన ఇప్పటి రాహులుడు, అప్పటి లేడి తల్లే ఇప్పటి ఉత్పలవర్ణ భిక్షుని, విద్యలు నేర్పిన మృగమాయ అంటే మృగాన్ని నేనే, మేనమామ అంటే బోధిసత్వుని నేనే అని చెప్తాడనమాట. సో ఇది ఈరోజు ప్రవచనం.